Guntur జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు ప్రజా ఫిర్యాదుల స్వీకరణ మరియు పరిష్కారంపై జిల్లా పోలీస్ విభాగం ప్రత్యేక శ్రద్ధ చూపిస్తోంది. గుంటూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల స్వీకరణ పరిష్కార వేదిక కార్యక్రమంలో ఉన్నతాధికారులు నేరుగా ప్రజల ఫిర్యాదులను స్వీకరించి వారికి ప్రత్యక్షంగా స్పందించారు. ఫిర్యాదుల స్వభావాన్ని అర్థం చేసుకుని సంబంధిత పోలీస్ అధికారులతో వెంటనే సంప్రదించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. అలాగే ప్రతి ఫిర్యాదు పరిష్కారంపై తీసుకున్న చర్యల వివరాలను నిర్ణీత గడువు లోపల జిల్లా పోలీస్ కార్యాలయానికి నివేదిక రూపంలో సమర్పించాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీలు G V Ramanamurthy, A Hanumantharao, D S P Shivaji, మహిళా police station D S P Srinivas Reddy, P G R S C I Bilaluddin, ఇతర పోలీస్ అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.